హాయ్ మిత్రమా, మా గేదెలు ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాయి. అవి వచ్చేసరికి వేటి పలుపులు వాటి దగ్గర పట్టుకొని రెడీగా ఉంటేనే, లేకపోతే పక్క చెల్లలోకి వెళ్ళిపోతాయి. అందుకని నేనైతే ఎప్పుడు కూడా రెడీగా ఉండి వాటి మేత రెడీ చేస్తాను. అవి కట్టుకోయల దగ్గరకు వచ్చి నుంచి ఉంటే వాటిని కట్టేస్తాను మిత్రమా. బయటికి వెళ్ళిన గేదెలు వచ్చేసే టైం అయిపోయింది మిత్రమా. అవి వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసుకోవాలి, పలుపులు అవన్నీ, లేకపోతే వేరే వెళ్ళిపోతాయి. చూడండి, దేని దానికి దానికేమో బొనుగున్న దానికేమో కుర్తి కావాలి, రాగానే అది కుర్తి కాపు దగ్గరికి వెళ్ళిపోతుంది, అక్కడ పలుపు రెడీగా ఉంచుకోవాలి. దీనికేమో గడ్డి కావాలి, దీని గడ్డి దగ్గరకు వచ్చేస్తుంది, నుంచుంటుంది, కట్టేయాలి మిత్రమా. ఈ రెండు గేదెలే బయటకు వెళ్తాయి మిత్రమా, మిగిలిన రెండు ఇంట్లోనే ఉంటాయి. ఇవి వచ్చేసరికి నేను రెడీగా ఉండాలి. రాగానే ఫస్ట్ అయితే ఇదేమో గడ్డి తినడానికి ఇక్కడ కట్టేస్తాను, అదేమో కుడి తాగడానికి అక్కడ కట్టేస్తాను మిత్రమా. అది కుడి తాగాక దాన్ని కూడా తీసుకొచ్చి అవతల పాకల అవతల వైపు కట్టేస్తే రెండు కలిపి ఆ బోన్లో గడ్డి తింటాయి. గడ్డి తిన్న తర్వాత బయట కట్టేసి పాలు తీస్తాను మిత్రమా. ఇంట్లో ఉన్న గేదెలు అయితే ఈ రెండు మిత్రమా. చూడండి, ఆరాంగా పొద్దుటి నుంచి ఇంట్లోనే ఉంటాయి కదా. దానికి మూడు గంటల కల్లా కుర్తి పెట్టడము, తర్వాత కొంచెం గడ్డి వేస్తే తినేసి హాయిగా ఉంటాయి. ఈ గేదెలు రాగానే వీటిని కట్టేసి ముందు వీటి పాలు తీస్తాను. ఇంట్లో ఉన్న వాటి పాలు తీసాక మిగిలిన వాటిని గడ్డి తిని కుడి తాగే లోపు వాటిని తీస్తాను మిత్రమా.